Tollywood top హీరోయిన్లలో ఒకరు samantha. ఈ భామ గ్లామరస్ రోల్స్తో తొలత చేసినా ఇప్పుడు మాత్రం కేవలం నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలనే చేస్తోంది. దాంతో samantha కేవలం పక్కింటి అమ్మాయి పాత్రలకే తప్ప గ్లామర్ రోల్స్కి ఏమాత్రం సరిపోదంటూ స్వయంగా ఆమె ఫ్యాన్సే దుమ్మెత్తిపోశారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు janatha garage కోసం ఈ అమ్మడు తన అందాలను బాగానే పెట్టుబడి పెట్టేస్తుందని సమాచారం. ఇందులో ఈ అమ్మడు గ్లామర్ పాత్రలో కనిపించనుంది. గత సినిమాలతో పాటు పోల్చుకుంటే ఇందులో ఈమె అందాల ఆరబోత ఎక్కువ ఉందని చెప్పాలి. అంతేకాదు, ఎన్టీఆర్తో పాటు తన ఫ్యాన్స్ను కూడా ఉర్రూతలూగేలా ఓ మాస్ బీట్కు చిందులేస్తోంది. పైగా ఎన్టీఆర్తో డ్యాన్సుల విషయంలో పోటీపడ్డం కాబట్టి అతనికి ధీటుగా స్టెప్పులతో పాటు తనదైన స్టైల్ను, అందాలను పరిచేస్తుందట. అందుకు తగ్గట్టుగా తన సోకులన్నీ చూపించే డ్రెస్సులు వేసుకుందట. గ్లామర్ ప్రజెన్స్లో ఇందులో బాగా రెచ్చిపోయిందని అంటున్నారు. అంటే ఈ సినిమాతో అమ్మడు గ్లామర్తో మత్తెక్కించనుందా ఏమో. janatha garage వచ్చేంతవరకు వెయిట్ చూడాలి. ఎన్టీఆర్ కోసము, samantha అందాల కోసము.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.